రెండో ప్రపంచ యుద్ధ సమయంలో జపాన్కు వ్యతిరేకంగా భారత రక్షణను ప్రజా ప్రభుత్వానికి అప్పజెప్పాలని కాంగ్రెస్ పట్టుబట్టింది. దీనికిగాను గాంధీజీ క్విట్ ఇండియా ఉద్యమాన్ని రూపొందించారు. పంతొమ్మిది వందల నలభై రెండు జూలైలో వార్ధాలో జరిగిన కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశంలో బ్రిటిష్ వారిని భారతదేశం వదిలి వెళ్లమని ఒక తీర్మానాన్ని ఆమోదించింది. దీనినే ఆంగ్లంలో క్విట్ ఇండియా అంటారు. క్విట్ ఇండియా ఉద్యమంపై కథనం.
పంతొమ్మిది వందల నలభై రెండు జులైలో వార్ధాలో జరిగిన కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశంలో బ్రిటిష్ వారిని భారతదేశం వదిలి వెళ్లమని ఒక తీర్మానాన్ని ఆమోదించింది. దీనినే ఆంగ్లంలో క్విట్ ఇండియా అంటారు. అఖిల భారత కాంగ్రెస్ కమిటీ పంతొమ్మిది వందల నలభై రెండు ఆగస్టు ఎనిమిదిన ఆమోదించడంతో జాతీయోద్యమం తుది దశ బొంబాయిలో ప్రారంభమైంది. అదే రోజు బొంబాయిలోని గోవాలియా చెరువు మైదానంలో గాంధీజీ అశేష జనసందోహాన్ని ఉద్దేశించి ప్రసంగించారు. ఐక్యరాజ్యాల విజయం కోసం, భారతదేశం కోసం భారతదేశంలో బ్రిటిష్ పాలన వెంటనే ముగియడం అత్యవసరం. కావున ప్రజా పోరాటమే ఏకైక మార్గమని అఖిల భారత కాంగ్రెస్ కమిటీ తీర్మానించింది. ఈ ఉద్యమానికి ఆధారం అహింస అన్న విషయాన్ని ప్రజలు గుర్తుంచుకోవాలని కూడా ఆ తీర్మానం పేర్కొంది. పంతొమ్మిది వందల నలభై రెండు ఆగస్టు తొమ్మిదిన గాంధీజీతో పాటు ప్రముఖ నాయకులందరినీ ప్రభుత్వం నిర్బంధించడమే కాకుండా కాంగ్రెస్ సంస్థను నిషేధించింది. పోలీసులు ఉద్యమాన్ని అణిచివేసేందుకు క్రూరమైన చర్యలకు దిగారు. Do or die అని గాంధీజీ ప్రజలకు పిలుపునిచ్చారు. అంతేగాక మనం భారతదేశాన్ని విముక్తి చేసేద్దాం లేదా ఆ ప్రయత్నంలోనే మరణిద్దాం అని ఆయన అన్నారు. అందుకు కేవలం అహింసాత్మక ప్రజా ఉద్యమమే మార్గమని గాంధీజీ స్పష్టం చేశారు. జాతీయ నాయకులందరూ అరెస్టైన సందర్భంలో అరుణ అసఫ్ అలీ, జయప్రకాష్ నారాయణ్ వంటి రెండో తరం నాయకులు ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు. ఉషా మెహతా కాంగ్రెస్ రేడియోను నిర్వహించారు. గాంధీజీ ఆమోదంతో కాంగ్రెస్ తరపున ముస్లిం లీగ్ సహకారం కోసం, మత సమస్యల పరిష్కారం కోసం సి రాజగోపాలాచారి ఒక సూత్రాన్ని పంతొమ్మిది వందల నలభై నాలుగు మార్చిలో ప్రతిపాదించారు. ఈ సూత్రాన్ని రాజగోపాలాచారి తన the way out pamphlet ద్వారా విస్తృత ప్రచారంలోకి తెచ్చారు. స్వయం ప్రతిపత్తి హక్కు కోసం పాకిస్తాన్ను ఏర్పాటు చేయాలనే ముస్లిం లీగ్ కోరికను ఆయన అంగీకరించారు. కాంగ్రెస్కు కావలసింది స్వాతంత్ర సాధన. దానికోసం ముస్లింల సహకారాన్ని పొందడానికి ఎంత నష్టాన్నైనా భరించడానికి కాంగ్రెస్ సిద్ధమైంది. కానీ ముస్లిం లీగ్ ద్విజాతి సిద్ధాంతాన్ని ముందుకు తెచ్చి ప్రజాభిప్రాయంతో సంబంధం లేకుండా దేశ విభజనను అంగీకరించాలని కాంగ్రెస్ను కోరింది. భారతదేశం స్వాతంత్రాన్ని కోరడాన్ని ముస్లిం లీగ్ ఆమోదించి తాత్కాలిక ప్రభుత్వ ఏర్పాటులో కాంగ్రెస్కు సహకరించాలని, యుద్ధం ముగిసిన తరువాత ముస్లిం జనాభా అధికంగా ఉన్న జిల్లాల సరిహద్దులను గుర్తించేందుకు ఒక కమిషన్ ఏర్పాటవుతుందని, ఆ జిల్లాలో ముస్లింలతో పాటు ముస్లిమేతరులను కలిపి వయోజన ఓటు పద్ధతిలో అందరి నుంచి ప్రజాభిప్రాయ సేకరణ చేపడతారని రాజగోపాలాచారి ప్రతిపాదించారు. విభజన కారణంగా ప్రజలు తరలిపోవలసి వస్తే వారి అభిష్టం మేరకే జరగాలని, భారత ప్రభుత్వానికి కావలసిన సంపూర్ణ బాధ్యతను, అధికారాన్ని బ్రిటిష్ ప్రభుత్వం పూర్తిగా బదిలీ చేసే పక్షంలో మాత్రమే బ్రిటిష్ ప్రభుత్వం విధించే నిబంధనలకు కట్టుబడాలని సిఆర్ ప్రతిపాదించారు. ఈ ప్రణాళిక ప్రకారం రాజ్యాంగాన్ని రూపొందించుకుంటే స్వాతంత్ర్యం ఇవ్వడానికి బ్రిటిష్ ప్రభుత్వానికి ఎటువంటి అభ్యంతరం లేదని ప్రకటించింది. బ్రిటిష్ పాలిత భారతదేశం స్వదేశీ సంస్థానాలను కలిపి ఇండియన్ యూనియన్ అనే రాజకీయ వ్యవస్థ ఏర్పడుతుందని, ఆ యూనియన్ విదేశీ వ్యవహారాలు, రక్షణ, కమ్యూనికేషన్ వంటి జాతీయ ప్రాముఖ్యత గల అంశాలను నిర్వహిస్తుందని పేర్కొంది. రాజ్యాంగాన్ని రూపొందించేందుకు ప్రత్యేక రాజ్యాంగ పరిషత్తు ఏర్పాటవుతుంది. పంతొమ్మిది వందల నలభై ఆరు జూలైలో రాజ్యాంగ సభకు జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్కు రెండు వందల ఐదు, ముస్లిం లీగ్కు డెబ్బై మూడు సీట్లు వచ్చాయి. తాత్కాలిక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని బ్రిటిష్ ప్రభుత్వం ఆగస్టు ఇరవై నాలుగున ప్రకటించింది. సెప్టెంబర్ రెండున తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటైంది. కాంగ్రెస్ తరపున వల్లభభాయ్ పటేల్, రాజేంద్ర ప్రసాద్, అరుణా అసఫ్ అలీ, రాజగోపాలాచారి, జగ్జీవన్ రామ్ పాల్గొన్నారు. అక్టోబర్ ఇరవై తొమ్మిదిన ముస్లిం లీగ్ తరపున లియాఖత్ అలీఖాన్, జేఎన్ మండల్, గజ్నఫర్ అలీఖాన్, అబ్దుర్ రబ్ నిష్తార్ మంత్రులుగా చేరారు. జవహర్లాల్ నెహ్రూ ఈ తాత్కాలిక ప్రభుత్వ ప్రధానిగా వ్యవహరించారు.
ఈరోజు మనము క్విట్ ఇండియా మూమెంట్ గురించి మాట్లాడుకోబోతున్నాము. భారత జాతీయోద్యమంలో అతివాద దశ, మితవాద దశ, గాంధీ యుగం ఉన్నది. గాంధీ యుగంలో అత్యంత ఎన్నో సంఘటనలు వచ్చినప్పటికీ అత్యంత ముఖ్యమైనటువంటి ఘటన ఏమిటంటే నైన్టీన్ ఫార్టీ టూలో వచ్చినటువంటి క్విట్ ఇండియా మూమెంటు. ఇదే దేశవ్యాప్తంగా భారత జాతిని కదిలించినటువంటి ఒక ముఖ్యమైనటువంటి అంశము. ఈ ఉద్యమంలో దేశ ప్రజలంతా గాంధీ గారి పిలుపు మేరకు ఒకటే పిలుపు, అది do or die, చేయండి లేదా చావండి అనే ఒక నినాదంతో ముందుకు వెళ్ళి భారతదేశం జాతి మొత్తం ఉవ్వెత్తున ఎగిసిపడి బ్రిటిష్ వారి యొక్క గుండెల్లో గుబులు రేకెత్తించినటువంటి ఉద్యమమే ఈ క్విట్ ఇండియా ఉద్యమం. ఈ ఉద్యమం భారత జాతీయ ఉద్యమంలో ఎంతో ప్రాతినిధ్యాన్ని సంతరించుకున్నది.
క్విట్ ఇండియా ఉద్యమము నైన్టీన్ ఫార్టీ టూ ఆగస్టు ఎనిమిదవ తారీఖున రావడం జరిగింది. మహాత్మా గాంధీ, చాలామంది దేశం యొక్క గొప్ప గొప్ప మేధావులందరూ కూడా స్వతంత్రోద్యమంలో అనేక రూపాలలో పాల్గొన్న తర్వాత మరి చివరకు నైన్టీన్ ఫార్టీ టూలో ఒక మూమెంట్ తీసుకొస్తే బాగుంటుంది, క్విట్ ఇండియా, భారతదేశాన్ని వదిలి వెళ్ళండి, do or die అనేటువంటి నినాదాన్ని మహాత్మా గాంధీ తీసుకొని రావడం జరిగింది. భారతదేశాన్ని వదిలి వెళ్తేనే ఈ దేశానికి స్వాతంత్ర్యం వస్తుంది. మరి ఈ దేశ పౌరులందరూ కూడా, ప్రజలందరూ కూడా మంచిగా ఉంటారు, చదువుకుంటారు, బాగుపడతారు అనేటువంటి ఉద్దేశం లోపట పెద్దలు మహానుభావులు మహాత్మా గాంధీ ఇతర మేధావులందరూ కలిసి క్విట్ ఇండియా మూమెంట్ని తీసుకోవడం తీసుకొని రావడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఈ దేశంలో పాఠశాలల్లో, కళాశాలల్లో అనేక రకాలుగా గుర్తు చేసుకుంటారు. ఏమని గుర్తు చేసుకుంటారు? ఆగస్టు ఎనిమిదో తారీఖున క్విట్ ఇండియా ఉద్యమం జరిగింది. మరి పాతకాలంలో వాళ్ళు స్వాతంత్రంలో ఎట్లా పాల్గొన్నారు, మరి ఎట్లా విజయం సాధించినారు, మరి భారతదేశానికి స్వాతంత్రం ఎట్లా చేసినారు, పోరాటాలలో ఎట్లా పాల్గొన్నారు అనేటువంటి విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఆగస్టు ఎనిమిదవ తారీఖున భారత పౌరులందరూ కూడా మరి ఒకసారి గుర్తు చేసుకునేటువంటి అవకాశం ఉన్నదని చెప్పి తెలుసుకుంటూ ఒకసారి నైన్టీన్ ఫార్టీ టూ ఆగస్టు ఎనిమిదిని మరొకసారి గుర్తు చేసుకున్నందుకు అందరికీ సంతోషంగా ఉంది.
ముఖ్యంగా మాట్లాడేటువంటి అంశం ఏంటంటే క్విట్ ఇండియా మూమెంట్ గురించి. క్విట్ ఇండియా మూమెంట్ అనేటువంటిది మనకు స్వతంత్రోద్యమంలో చివరి దశ ఉద్యమంలో భాగంగా వచ్చినటువంటిది. జాతీయ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మూడు దశలలో ఉద్యమాలు జరిగితే మితవాద దశ, అతివాద దశ, గాంధీ యుగం ద్వారా మూడు దశలలో ఉద్యమాలు కొనసాగినాయి. బ్రిటిష్ వారిని భారతదేశం నుంచి పారద్రోలే క్రమంలో చివరి ఉద్యమంగా తీసుకున్నటువంటి ఉద్యమం క్విట్ ఇండియా ఉద్యమం. దీనికి నాయకత్వం తీసుకున్నటువంటి వాళ్ళు మహాత్మా గాంధీజీ గారు. ఇది పంతొమ్మిది వందల నలభై రెండు ఆగస్టు ఎనిమిదవ తారీఖున క్విట్ ఇండియా ఉద్యమం గురించి ముంబైలో స్టార్ట్ చేయడం జరిగింది. బ్రిటిష్ వాళ్ళు మనకు తెలియకుండానే రెండవ ప్రపంచ యుద్ధంలో భారతీయుల్ని, భారతదేశాన్ని ఎంటర్ చేయడం, భారతదేశానికి పూర్తి స్వతంత్రాన్ని ఇవ్వకుండా వాళ్ళు ఉండడం ద్వారా జాతీయ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున do or die అనేటువంటి ఒక నినాదాన్ని తీసుకొని బ్రిటిష్ వాళ్ళని భారతదేశం నుంచి ప్రాలదోలే క్రమంలో ఉద్యమాన్ని తీసుకోవడం జరిగింది. దీంట్లో భాగంగా బ్రిటిష్ ప్రభుత్వం ఏదైతే ఉన్నదో భారతీయుల్ని అణచివేత చర్యలకు దిగి దాదాపు అరవై వేలకు పైగా ఉద్యమకారుల్ని అరెస్ట్ చేయటం, లాఠీ చార్జీలు చేయటం జరిగింది. దీనికి చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో హింసకు తావు లేకుండా జాతీయవాదులందరూ కూడా బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా నాన్ కోఆపరేషన్ చేయడం, పెద్ద ఎత్తున రైలు రోకోలు చేయటం, తపాలా శాఖలకు మన భారతీయులు సహకరించకపోవడం, బ్రిటిష్ వారికి ఎటువంటి పరిస్థితుల్లో కూడా సహకరించకుండా పెద్ద ఎత్తున ఉద్యమం చేసిర్రు. ఈ ఉద్యమంతో బ్రిటిష్ వాళ్ళు భారతదేశం నుంచి ఖచ్చితంగా వెళ్ళాల్సిన అవసరం ఏర్పడ్డదనేటువంటిది తెలుసుకొని వాళ్ళు వెంటనే మన యొక్క అక్కడ ఉన్నటువంటి బ్రిటిష్ ప్రభుత్వం భారతదేశానికి స్వతంత్రం ఇచ్చేటువంటి అంశం మీద ఆలోచన చేయడం జరిగింది. క్విట్ ఇండియా ఉద్యమం మూలంగానే భారతదేశానికి స్వతంత్రం వచ్చింది కాబట్టి ఆగస్టు ఎనిమిదిని క్విట్ ఇండియా డేగా మనం జరుపుకుంటున్నాం. దీన్ని మరొకసారి గుర్తు చేసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. Thank you sir.